జై కృష్ణ. ఈ వీడియో చూడండి. రాధాష్టమి వేడుకలు అది లిథువేనియా దేశంలోని హరినామ మందిరంలో జరిగినవి. లిథువేనియాకు చెందిన సనాతన భక్తులు ఈ వేడుకను జరుపుకుంటున్నారు. మనలో చాలామందికి లిథువేనియా అనే దేశం కూడా తెలియదు. ఈ మారుమూల దేశానికి కూడా సనాతన ధర్మం చేరుకుంది. 1989లోనే ఇక్కడ సనాతన ధర్మం మొదలైంది. వేలల్లో ప్రజలు సనాతనులుగా జీవిస్తున్నారు. వీరి నిశ్చల భక్తిని చూడండి. ఏదో ఆకును ప్రతి ఒక్కరూ తీసుకొని వచ్చారు. దానిపై దేవుడి నామాన్ని రాస్తున్నారు. ఆ తరువాత దేవుడికి సమర్పిస్తున్నారు. పంచాకుర్తా కట్టుకొని భారతీయ సాంప్రదాయ దుస్తుల్లో పురుషులను అది మన ఆలయాల్లో చూడటం అరుదు. ఒక్క పూజారి మాత్రమే పంచకట్టులో కనిపిస్తారు. కానీ ఎక్కడో లిథువేనియా దేశంలో ప్రతి పురుషుడు పంచకట్టుతో దేవుడిని దర్శించుకోవడం సూపర్గా ఉంది కదా. 2010లో లిథువేనియాలో ఒక విదేశీ సనాతన భక్తుడు ఆలయ నిర్మాణానికి తన భూమిని విరాళంగా ఇచ్చాడు. అలా కొందరి సహకారం వలన హరినామ మందిరం, మీరు చూస్తున్న హరినామ మందిరాన్ని నిర్మించారు. ఇక్కడ గోశాల కూడా ఉంది. మీరు చూస్తున్న వివాహం 10 సంవత్సరాల క్రితం లిథువేనియాలో జరిగినది. అప్పటికే వైదిక వివాహం చేస్తున్నారు. 10 సంవత్సరాల క్రితమే కొందరు సనాతనాన్ని స్వీకరించడం చూడండి. వివాహం చేసే పురోహితుడు కూడా అక్కడి సనాతన గురువు. హోమక్రతువును ఎంతో చక్కగా చేస్తున్నారు. వైదిక సాంప్రదాయ పద్ధతిలో వివాహం చేస్తున్నారు. ఈ లిథువేనియా జంట భారతీయ వస్త్రధారణలో అద్భుతంగా అలంకరించుకున్నారు. వివాహానికి హాజరైన బంధువులు, భక్తులు కూడా మన వేషధారణను అనుకరిస్తున్నారు. దేవుడి సమక్షంలో దేవుడి భజనలతో ఆర్భాటాలు లేకుండా సింపుల్గా భక్తి మార్గాన్ని అనుసరిస్తూ ఒకటవుతున్న జంటలు. మీరు చూస్తున్న రథయాత్ర లిథువేనియాలో 11 సంవత్సరాల క్రితం జరిగినది. అప్పటికే వందల్లో సనాతన భక్తులను మీరు చూడవచ్చు.
Krishna, Hare Krishna, Krishna.
మీకు కనిపిస్తున్న రథయాత్ర ఈ సంవత్సరం జరిగినది. నేడు వేలల్లో సనాతన భక్తులు ఈ రథయాత్రలో పాల్గొనడం చూడండి.
ఈ వీడియోలో 10 సంవత్సరాల క్రితం కృష్ణ భజన చేస్తున్న లిథువేనియా సనాతన ప్రజలను చూడండి. ఈ వీడియోలో ప్రస్తుతం సనాతన ప్రచారాన్ని కొనసాగిస్తున్న లిథువేనియన్ భక్తులను చూడండి. ఇస్కాన్ వారి వలన 1989లో సనాతన ధర్మం లిథువేనియాలో ప్రవేశించింది. వేలల్లో సనాతన భక్తులు ఈ దేశంలో ఉన్నారు. మరో విషయం ఏమిటంటే లిథువేనియాలో సనాతన గ్రామము ఉంది. అదే న్యూ గోవర్ధన ఆశ్రమ్. పచ్చని ప్రకృతిలో చక్కని ఆలయం, ప్రశాంతమైన వాతావరణం, ఏ లొల్లి లేకుండా హాయిగా దేవుడి ధ్యానం చేసుకుంటున్నారు. గోశాలను నిర్మించుకున్నారు, గోమాతను సేవిస్తున్నారు, పూర్తి శాకాహారులుగా మారారు. ఈ దేశ ప్రజలు కొందరు భారతదేశాన్ని మరియు భారతీయ సంస్కృతిని పిచ్చిగా అభిమానిస్తారు. ఇస్కాన్, శ్రీ సత్యసాయిబాబా మరియు బ్రహ్మకుమారి సంస్థల ద్వారా సనాతనులుగా మారుతున్నారు. మంచి సనాతనుడిగా ఎలా మారాలి అని కొందరు ఇంటర్నెట్ ఉపయోగించి తెలుసుకుంటున్నారు. మన సంస్కృతిని, భక్తిని తెలుసుకోవడానికి భారతదేశానికి రావడానికి చాలామంది లిథువేనియా ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. కొందరు మన దేశానికి వచ్చి ఎన్నో సనాతన విషయాలు తెలుసుకొని మరలా వారి దేశానికి వెళ్ళి వారి ప్రజలకు నేర్పుతున్నారు. ఎన్నో యోగా పాఠశాలలు కూడా ఈ దేశంలో చూడవచ్చును. ఎక్కడో నార్త్ ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీ అయిన లిథువేనియా సనాతన ధర్మానికి జై కొట్టింది. ఎందరో లిథువేనియన్ ప్రజలు సనాతన మార్గంలో నడుస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు మీ అమూల్య సమయాన్ని దేవుడి ధ్యాసలో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.